Welcome to MR cable TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో మరకతలింగ విగ్రహ ప్రతిష్టతకు ఏర్పాట్లు పూర్తి. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి MP Markfed director Tulasi Reddy. యుద్ధంలో భారత సైనికులకు ప్రాణహాని, ఆస్తి నష్టం జరగకుండా ఆలయాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ నాయకులు. నంద్యాల పట్టణం కోట వీధిలో వెలసిన శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం కరపత్రాలు విడుదల చేసిన ఆలయ కమిటీ చైర్మన్ యాడికి శ్రీదేవి. నంద్యాల కుందు నదిపై ఏడేళ్ల కిందట ప్రారంభించిన పూర్తి కాని పనులు, బిల్లులు రాక చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు, రాకపోకలకు ఇబ్బందులు, ప్రజలు నానా అవస్థలు. పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్కు నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి. డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ని ఆప్యాయంగా పలకరించిన ముఖ్యమంత్రి. నంద్యాలలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ గోల్మాల్, నలుగురు సంతానం అయితే ముగ్గురికి మాత్రమే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఆవేదన వ్యక్తం చేసిన గఫార్ బాషా. తిరుపతిలో జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా మే 12వ తేదీ నుండి మే 20వ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు, డిఐఓ సునీత. ఇక డీటెయిల్స్లోకి వెళితే నంద్యాల జిల్లా ఎన్ కొత్తపల్లి గ్రామంలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఏపీ రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలోని పురాతన ఆలయాలను పునర్నిర్మాణం చేసినట్లు ఆయన చెప్పారు. గ్రామ అభివృద్ధి, గ్రామ ప్రజల, రైతు సోదరుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్ కొత్తపల్లె గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో ఈ నెల 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ ఉత్సవాలలో భాగంగా తమ గ్రామంలో శ్రీ మరకతలింగం, శ్రీ మధుర మీనాక్షి విగ్రహం, శ్రీ మహాధన్వంతరి విగ్రహం, శ్రీ కాలభైరవ విగ్రహం, శ్రీ దక్షిణామూర్తి విగ్రహం, శ్రీ దత్తాత్రేయ విగ్రహం, శ్రీ ఉషా ఛాయాదేవి విగ్రహం, శ్రీ సూర్యనారాయణ జంట నాగదేవత విగ్రహాలను ప్రతిష్ఠించినట్లు తులసిరెడ్డి చెప్పారు. ఈ విగ్రహ ప్రతిష్టలతో పాటు ఎన్ కొత్తపల్లి గ్రామంలో పురాతన ఆలయాలు అయిన రామాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తులసిరెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామంలో 12, 13, 14 తేదీన ఈ నెల 12, 13, 14 తేదీలలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం, అలాగే శ్రీదేవి భూదేవి లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క తృతీయ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామంలో మరకత లింగేశ్వర స్వామి, మీనాక్షిదేవి, కాలభైరవ, మహాధన్వంతరి, దక్షిణామూర్తి, ధన్వంతరి, దత్తాత్రేయ మరియు పాత చెన్నకేశవ స్వామి గుడి నందు విఘ్నేశ్వర స్వామి, కార్తికేయ, గరుత్మంతుని విగ్రహ ప్రతిష్టలు జరుగుతున్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి నందు ధ్వజస్తంభ ప్రతిష్టన, పురాతన రామాలయం నందు కూడా ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతున్నాయి. కాబట్టి యావత్ మంది భక్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరూ కూడా ఈ కార్యక్రమాలకు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే నంద్యాల మండలం, బండాత్మకూరు మండలం, మహానంది మండలం, గోస్పాడు మండలం, నంద్యాల పట్టణ ప్రజలు అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి ఆశీర్వచనాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు నుంచి కృష్ణమాచార్య, యోగానంద కృష్ణమాచార్య గారు, శైవక్షేత్రం నుంచి స్వామీజీ శివస్వామీజీ గారు, అలాగే చైతన్య క్షేత్ర ఆశ్రమ నుంచి ప్రణమాత్మంద స్వామీజీ గారు అందరూ ఇచ్చేస్తున్నారు. కాబట్టి తప్పక వచ్చి ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ భారత నారీమణుల నుదుటి సింధూరాన్ని తుడిచివేసినటువంటి ఘటన చాలా బాధాకరం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థావరం మీద దాడి చేసేందుకు ఆపరేషన్ సింధూర్ పేరు మీద దాడులు చేయటం మొదలుపెట్టారు. ఈ యుద్ధంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలకు హాని కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఉండాలని నంద్యాల పట్టణంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించబడమైనది. భారతదేశ సైన్యానికి ఆంజనేయ స్వామి కొండంత అండ ఉండాలని, భారతదేశ సైన్యానికి విజయం చేకూరేలా వెంట ఉండి విజయం అందించాలని ప్రత్యేక పూజలు నంద్యాల పట్టణంలో వివిధ దేవాలయాలలో నిర్వహించడం అయినది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఇనుగూరి రమేష్ బాబు, జాతీయ కౌన్సిల్ సభ్యులు కసెట్టి కృష్ణమూర్తి, నరసింగరావు, బ్రహ్మం, డైరెక్టర్ డాక్టర్ ఇంటి ఆదినారాయణ, కశెట్టి చంద్రశేఖర్, నిమ్మకాయల సుధాకర్ పాల్గొన్నారు.
భారత్ మాతాకు జై. మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఎంతో బాధాకరం. వారు చేసినటువంటి దుర్మార్గాలకు మనం ప్రతీకారం తీర్చుకునే రోజు మొదలైంది. మన భారతీయ మహిళలను నుదుట సింధూరాన్ని తుడిచివేశారు వాళ్ళు. ఆ సింధూరాన్ని ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్తో మొదలుపెట్టి వాళ్ళ 27 మంది నుదుట సింధూరాన్ని వాళ్ళు తుడిచివేస్తే 27 లక్షల మందిని సింధూరం రక్తంతో వాళ్ళను కనుమరుగు లేకుండా చేయాలని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆపరేషన్ మొదలుపెట్టారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి సైన్యానికి, భారతమాత ముద్దు బిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారికి మనము భారతదేశానికి విజయం చేకూరాలని ఈరోజు నంద్యాల పట్టణంలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలందరికీ కూడా విజయం చేకూరి అందరూ ఆయురారోగ్యాలతో ఉండి ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా కాపాడాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈరోజు పట్టణంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది. జై శ్రీరామ్.
దాడి ప్రతిచర్యగా ఈ నెల 7వ తారీఖు కేవలం ఇద్దరి మహిళల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనము మానవతా దృక్పథంతో అక్కడ ఉన్నటువంటి పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కేవలం 25 నిమిషాల్లోనే ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి తిరిగి రావడం జరిగింది. కానీ పాకిస్తాను ఉద్రేకపూర్వకంగా రెచ్చగొడుతూ భారతీయులైనటువంటి అమాయక ప్రాణాలు కూడా తీస్తుండు అలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్న సందర్భంలో ఆపరేషన్ సింధూర్ 2 కార్యక్రమాన్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమము విజయవంతం చేకూరాలని చెప్పేసి భారతదేశ ప్రజలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకుండా దేశ సైన్యానికి ఆ ఆంజనేయ స్వామి తోడు ఉండి విజయాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఈరోజు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఒక సంకల్పం తీసుకొని పూజా కార్యక్రమాలను కూడా దేశం మొత్తం మీద కూడా ఈ రోజు రేపు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి దేవాలయంలో కానీ పూజా మందిరంలో కానీ ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ భారతదేశ చరిత్రను ప్రపంచ పటాలలో కూడా సువర్ణాక్షరాలతో కూడా లిఖించాలని.
నంద్యాల పట్టణం కోట వీధిలో వెలసి ఉన్న శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం సోమవారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ యాడికి శ్రీదేవి తెలియజేశారు. ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ యాడికి శ్రీదేవి మాట్లాడుతూ వైశాఖ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉదయం 5 గంటలకు స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు మరియు ఉదయం 6:30 గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ వ్రతం, 11 గంటలకు స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. సాయంత్రం 5 గంటలకు స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
సమేత సత్యనారాయణ స్వామి గుడిలో పౌర్ణమి రోజు స్వామి కళ్యాణము 12వ తారీఖు గాను ఈ రోజు 10వ తారీఖు నుంచి స్వామికి వైభవంగా వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బియ్యం చెరుగుడు కార్యక్రమం, పసుపు దంచడం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. రేపు 11వ తారీఖు స్వామికి మంగళ స్నానాలు, సత్యనారాయణ స్వామిని పెళ్లి కుమారుడిగా, రమాదేవి అమ్మవారిని పెళ్లి కుమార్తెగా కార్యక్రమాల్లో మళ్ళీ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుర్రాళ్ళు దంచడాలు ఆ కార్యక్రమము అన్ని మంగళప్రదమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. మరియు మళ్ళీ తర్వాత అనంతరము అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. మళ్ళీ 12వ తారీఖు వచ్చేసి అభిషేకాలు, వ్రతాలు, కళ్యాణము, గ్రామోత్సవము అన్నీ ఉన్నాయి. అందరూ అన్నిట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. మీ అందరి స్నేహితురాలు యాడికి శ్రీదేవి.
నంద్యాల పట్టణంలో అతి పురాతనమైనటువంటి శ్రీ కౌకుంట లక్ష్మయ్య గండకోట సుబ్బమ్మ గార్ల అన్నదాన సత్రంగా పేరుగాంచి ఉన్నటువంటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానమున ప్రతి వార్షికోత్సవమున వైశాఖ పౌర్ణమి రోజున ఈ యొక్క స్వామివారికి దివ్య కళ్యాణోత్సవం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క సోమవారం నాడు ఉదయము 5 గంటలకు అభిషేకము మరియు 6:30 సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు, తర్వాత అనంతరము కళ్యాణోత్సవం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై అన్నదాన స్వీకరణ చేసి భక్తులు తమ యొక్క కోరికలన్నీ కూడా స్వామికి విన్నవించుకొని నెరవేరవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క 3 రోజులు పెళ్లి కుమారుని చేయుట, ఎదుర్కోల ఉత్సవం ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు అందరూ కూడా.
నంద్యాల పట్టణ శివార్లలో కుందు నదిపై ఏడేళ్ల కిందట ప్రారంభించిన వంతెన నిర్మాణ పనులు ఏడాది నుండి నిలిచిపోయాయి. 70% పైగా పనులు పూర్తయ్యాక అవసరమైన నిధుల్ని ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో ఇవన్నీ ఆగిపోయాయి. కొత్త వంతెన నిర్మాణ పనులు ఒకవైపు నిలిచిపోగా దశాబ్దాల కిందట నిర్మించిన పాత వంతెన కూలేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే పాత వంతెన పైభాగంలో పెద్ద ఎత్తున గుంతలు పడటంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ప్రస్తుతం వంతెన నిర్మాణ ప్రాంతానికి కూతవేటు దూరంలోనే పశువుల సంత జరుగుతుంది. బుధవారం, శనివారం జరిగే సంతలో ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. వర్షాకాలంలో ఏటా కుందుకు వచ్చే వరదలతో ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తప్పటం లేదు. రాత్రి వేళలో పాడైన వంతెనపై ప్రయాణం ప్రమాదవశాత్తు గంటికలను మోగిస్తుంది. వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు మంత్రి ఫరూక్ దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. పాకిస్తాన్ యుద్ధంలో జవాన్ వీరమరణం పొందటం బాధాకరమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అనంతపురంలో జరిగిన ఒక కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పుట్టగుంట్లపల్లి తండాకు చెందిన వీర జవాన్ మురళీనాయక్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పాకిస్తాన్ యుద్ధంలో వీర జవాన్ మురళీనాయక్ గారు వీరమరణం పొందటం బాధాకరమన్నారు. మురళీనాయక్ గారి వీరమరణం తెలుగు ప్రజలకే కాక దేశ ప్రజలకు గర్వకారణం అన్నారు. వీరమరణం పొందిన జవాన్ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటామని అన్నారు. అనంతరం కొందరు మార్క్ఫెడ్ డైరెక్టర్లు ముఖ్యమంత్రిని కలిశారు. నంద్యాలకు చెందిన మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ని భుజంపై చెయ్యి వేసి ఆప్యాయంగా పలకరించారు. జొన్న రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పథకాలు, నంద్యాల రాజకీయంపై చర్చించినట్లు సమాచారం. టీజీ వెంకటేష్, కేఈ ప్రభాకర్, సోమిశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నిమిత్తమై ఆపరేషన్ సింధూర్లో పోరాడుతూ అమరుడైన మన ఆంధ్రప్రదేశ్ వీర జవాన్ కీర్తిశేషులు మూడే మురళీ నాయక్ గారు శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలము కుడగుండ్లపల్లి తాండాలో 2002 సంవత్సరంలో శ్రీ శ్రీరామ్ నాయక్ గారు మరియు శ్రీమతి జ్యోతిబాయి గారి దంపతులకు జన్మించి 2022 సంవత్సరంలో సరిగ్గా అంటే 20 సంవత్సరాలకే ఇండియన్ ఆర్మీలో అగ్నివీర్ జవాన్గా చేరి దేశ రక్షణలో వీరమరణం పొందినారు. ఆయన వీరమరణాన్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాము. భారత మాతాకి జై.
ఎమ్మెల్యే గారు నెక్స్ట్ మీరు. ఎమ్మెల్యే గారు
ఇవ్వండి ఇవ్వండి బాబు, మీరు రండి అమ్మా.
ఎమ్మెల్యే గారు.
Sir, okay sir.
నంద్యాలలో ఫ్యామిలీ సర్టిఫికేట్లో తన పేరు లేదని నంద్యాల పట్టణంలోని వీసీ కాలనీకి చెందిన షేక్ ఖాదర్ బాషా తెలిపారు. వీసీ కాలనీకి చెందిన జమల్బీ చిన్నగపూర్ బాషాకు నలుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్నారు. అయితే ఇటీవలే జమాల్బీ చనిపోవడంతో కుటుంబ సభ్యులు స్థానిక సచివాలయంలో ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేశారు. అయితే అందులో పెద్ద కుమారుడైన షేక్ ఖాదర్ బాషా పేరు లేకుండా ముగ్గురు సంతానం అని మాత్రమే ఇచ్చారు. దీంతో బాధితుడు వీఆర్ఓను అడగగా నేను విచారణ చేసి తహసీల్దార్ కార్యాలయానికి పంపినట్లు తెలిపారు. అయితే అక్కడ ఏమి జరిగిందో కానీ పేరు లేకపోవడంతో తన కుటుంబానికి సంబంధం లేదని వారు అంటున్నారు. ఈ విషయంపై తహసీల్దార్ ప్రియదర్శిని వివరణ అడగగా దరఖాస్తు చేసుకున్న వ్యక్తి అందులో కేవలం 3 పేర్లు మాత్రమే సంతానం రాయటంతో ఇచ్చామన్నారు.
నా పేరు షేక్ ఖాదర్ బాషా, నంద్యాల వెంకటాచలం కాలనీలో నేను నివాసం ఉంటున్నాను. మా తల్లిగారైన శ్రీమతి షేక్ జమాల్బీ గారు 4 సంవత్సరాల క్రితము మరణించున్నారు.
వారికి నేను మా తల్లి షేక్ జమాల్ బి, షేక్ చిన్నగఫరాజా గారికి నేను ఒక మొదటి సంతానమును. కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రమునందు నా యొక్క పేరును తొలగించి మిగతా సంతానమైన ఇద్దరు కుమారులు ఒక కుమార్తెను పేరు కనపరిచి తప్పుడు ధృవీకరణ పత్రమును మంజూరు చేసినారు. దీని వలన నా యొక్క ఉన్నటువంటి నేను నివసిస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు విక్రయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విక్రయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేను వీరిపై ఏ విధంగా నేను చర్య తీసుకోగలను? నేను వీరి కోసం కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందా? వీళ్ళు అధికారులు ఇచ్చినటువంటి తప్పుడు ధృవీకరణ పత్రాల వలన సమస్యకరంగా మారినాయి. దీనిపై సత్వర చర్య తీసుకొని ఎవరెవరున్నారో దీనికి బాధ్యులు వారిపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా నేను ఎంఆర్ఓ గారిని వేడుకోవడం జరుగుతున్నది.
తిరుపతిలో జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి. జిల్లా యువజన రంగానికి పిలుపునిచ్చిన ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి ఎన్ లెనిన్ బాబు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అరికట్టే విధంగా సమసిద్ధం కావాలన్నారు. అదేవిధంగా దేశ భవిష్యత్తు ముందుకు తీసుకువెళ్లే విషయంలో కీలక పాత్ర పోషించిన మన దేశ మన హక్కుగా భావించి దేశ సమస్యను మన సమస్యగా భావించి ప్రతి యువకుడు ముందుకు నడవాలని ఆయన తెలిపారు. సమగ్ర యువజన విధానం కోసం పోరాటాలు, ఉద్యోగాలు, ఉపాధి కల్పనలో మోడీ ప్రభుత్వం విఫలం, ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు.
అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవై 17వ జాతీయ మహాసభలు ఈ నెల 15 నుంచి 18వ తేదీ వరకు తిరుపతి నగరంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభ సందర్భంగా అంతర్జాతీయ అంశాలతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయ అంశాలు, యువజన ఎదుర్కొన్న సమస్యలపై పరిష్కారం కోసం వేదిక అవుతుంది. ప్రస్తుత పరిస్థితులు అంతర్జాతీయంగా అనేక దేశాలు ఉగ్రవాదం పెరిగిపోతున్న నేపథ్యం, ఈరోజు కూడా భారతదేశంలో ఉగ్రవాదం దాడుల వల్ల అనేక మంది అమాయకులు మరణించారు. అదేవిధంగా సైన్యం కూడా ధీటుగా ఈరోజు సమాధానం చెప్తుంది. దేశ యువత అంతా కూడా దేశ సైన్యానికి మనం మద్దతుగా ఉండాలని కోరుతా ఉన్నాం. ఈరోజు యువత తప్పుడు ప్రచారాలు కాకుండా, యువత బాధ్యత కలిగినటువంటి మతాల మధ్య శత్రువు కాకుండా దేశభక్తితో మెలగాలని యువతకు పిలుపునిస్తా ఉన్నాం. ఈ జాతీయ మహాసభల సందర్భంగా ముఖ్యంగా ఈ దేశంలో నిరుద్యోగం పెరిగిపోతుంది, యువతకు ఉపాధి అవకాశాలు లేవు. ఈ అంశాలపై డిస్కస్ చేయడంతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలి, అదేవిధంగా ఈ నూతన పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఇది ప్రధానమైన అజెండా. వీటితో పాటు ఈ దేశంలో మత సామరస్యాన్ని కోరుతూ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాలు వద్దు, శాంతి ముద్దు అనే అంశంపైన ఈ ప్రధాన అజెండాగా చర్చించడం జరుగుతుంది. 15వ తేదీ బహిరంగ సభలో వేలాది మంది యువత పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసి కోరుతా ఉన్నాం. ఈ బహిరంగ సభ కూడా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కామ్రేడ్ డి రాజా గారు, అదేవిధంగా జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ నారాయణ గారు, వీరితో పాటు ఏఐఎఫ్ జాతీయ అధ్యక్ష కార్యదర్శులు సుగంధింద్ర మహేశ్వరి, తిరుమల రామ, అదేవిధంగా ఇతర విద్యార్థి యువజన సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ మహాసభల దేశ సమగ్రత, దేశంలో ఉన్నటువంటి యువత ఉపాధి అవకాశాలు, అదేవిధంగా ప్రజా సంక్షేమం, అందరు కూడా సమాన హక్కులు కావాలని జరిగే మహాసభల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఈ జయప్రదం చేయవలసిందిగా యువతను పిలిపిస్తా ఉన్నాం. ఎన్ లెనిన్ బాబు, ఏఐఎఫ్ రాష్ట్ర కార్యదర్శి.
ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా మే 12వ తేదీ నుండి మే 20వ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించాలి. డిఐఓ సునీత ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో డిఐఓ సునీత మాట్లాడుతూ ఇంటర్మీడియట్ మొదటి, ద్వితీయ సంవత్సర సప్లిమెంటరీ పరీక్షలను జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుందని, నంద్యాల జిల్లాలో ఇంటర్మీడియట్ మొదటి, ద్వితీయ సంవత్సర సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల 12వ తేదీ నుండి 20వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మొదటి సంవత్సర పరీక్షలు, మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మొదటి సంవత్సరంకు సంబంధించి జనరల్ విభాగంలో 10,192 మంది, వొకేషన్లో 587, మొత్తంగా 10,779 మంది విద్యార్థులు. ద్వితీయ సంవత్సరానికి సంబంధించి జనరల్ విభాగంలో 2,959 మంది, వొకేషనల్ 366, మొత్తంగా 3,325 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కావడం జరుగుతుందన్నారు.
ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఈ నెల 12వ తారీఖు నుంచి మొదలవుతాయి. మన జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క పరీక్షా కేంద్రాలు 42 కేటాయించడం జరిగింది. పరీక్షలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అన్ని కేంద్రాలు కూడా చీఫ్ సూపరింటెండెంట్, అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని, ఫ్లయింగ్ స్క్వాడ్, సిట్టింగ్ స్క్వాడ్స్ని కేటాయించడం జరిగింది. అదేవిధంగానే పరీక్షల నిర్వహణపై కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఆర్ఓ గారితో వివిధ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా నిన్న కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్ననే సిఎస్లు, డిఓ కూడా వీటిపైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పరీక్ష కేంద్రాలకు సంబంధించి ప్రశ్నాపత్రాలు నిల్వ ఉంచేటువంటి కస్టోడియన్ పాయింట్స్ 22 ఉన్నాయి. మొత్తం ఈ యొక్క పరీక్షలకు మొదటి సంవత్సరం విద్యార్థులు 10,000కు పైగా, అదేవిధంగానే రెండవ సంవత్సరం విద్యార్థులు 3,000కు పైగా, సో మొత్తం 14,000కు పైగా ఈ యొక్క సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాయచున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జామినేషన్స్కు సంబంధించి ఫస్ట్ ఇయర్కి ఉదయం 9 గంటల నుంచి 12 వరకు, అదేవిధంగానే సెకండ్ ఇయర్కి సంబంధించి ఆఫ్టర్నూన్ 2:30 to 5:30 వరకు కూడా టైమింగ్స్ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులకి ఇప్పటికే హాల్ టికెట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థులు తమ యొక్క పరీక్ష కేంద్రాలు ముందుగానే చెక్ చేసుకొని ఆ యొక్క పరీక్షా కేంద్రాలకు ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే వారు కేటాయించినటువంటి పరీక్షా కేంద్రాలకు కేటాయించడం చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మధ్యాహ్నం రాయబడేటువంటి విద్యార్థులకు మనకి వేసవి ఎండాకాలం దృష్ట్యా వాళ్ళు ప్రత్యేకంగా మనకి సఫిషియెంట్గా వాటర్ని తీసుకొని పోవాలంటే పరీక్ష కేంద్రాల వద్ద వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు కూడా వారు ఎటువంటి నీరసానికి గురి కాకుండా ముందుగానే ఫుడ్ అంతా కూడా వాళ్ళు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పరీక్ష కేంద్రాల వద్ద ఆ యొక్క ఏఎన్ఎంస్ కూడా కేటాయించడం జరిగింది. సో ఈ యొక్క పరీక్షలు 12వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు మెయిన్ ఎగ్జామ్స్ 17th complete అవుతాయి. అయిన వెంటనే మూల్యాంకనం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి సెకండ్ ఇయర్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు వారి యొక్క సంవత్సరం వృధా కాకుండా రిజల్ట్ వచ్చిన వెంటనే వాళ్ళు అనుకున్నటువంటి డిగ్రీ కళాశాల కానీ ఏ కళాశాల కానీ చేరడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క పరీక్షలకు ఎటువంటి టెన్షన్ లేకుండా సో వాళ్ళు బాగా పరీక్ష రాయాలని కోరుచున్నాను. విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా ఆల్ the best తెలియజేస్తున్నాను. సో తల్లిదండ్రులు కూడా పిల్లలు ఈ యొక్క ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా మీరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క పరీక్షల యొక్క ఫలితాలపైన విద్యార్థులు ఎటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు. సో ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. మా పేరెంట్స్ కూడా మీరు విద్యార్థులకు తెలియచేయండి, మీ పిల్లలకు తెలియచేయండి. ఫలితాలపైన మీరు ఎక్కువ టెన్షన్ పడి విద్యార్థులకు టెన్షన్ గురి చేయొద్దండి. సో కాబట్టి ఈ యొక్క పరీక్షల ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా విద్యార్థులకి వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తాయి. సో మనకి ఫలితాలు వాళ్ళు అనుకున్న విధంగా కాకుండా తక్కువ మార్క్స్ వచ్చినా లేదా ఏ విద్యార్థి అయినా కూడా ఫెయిల్ అయినా కూడా వాళ్ళను ఎటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దండి. మనకి పరీక్షలు ముఖ్యం కాదు, విద్యార్థులకు యొక్క ప్రాణాలు ముఖ్యము. కాబట్టి సమయం అనేటువంటిది మనకి ఈ యొక్క సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా కూడా పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు వినియోగించుకోవచ్చు. సో జీవితం ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ మనకి వెనక్కి తిరిగి రాదు, ఆ యొక్క నష్టాన్ని పూడ్చలేము. కాబట్టి విద్యార్థులు మానసికంగా బలంగా ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయాలని తెలుసుకుంటున్నాను. Thank you.
Bulletin ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో మరకతలింగ విగ్రహ ప్రతిష్టతకు ఏర్పాట్లు పూర్తి. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి AP Markfed director Tulasireddy. యుద్ధంలో భారత సైనికులకు ప్రాణహాని, ఆస్తి నష్టం జరగకుండా ఆలయాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ నాయకులు. నంద్యాల పట్టణం కోట వీధిలో వెలసిన శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం కరపత్రాలు విడుదల చేసిన ఆలయ కమిటీ చైర్మన్ యాడికి శ్రీదేవి. నంద్యాల కుందూ నదిపై 7 ఏళ్ల కిందట ప్రారంభించిన పూర్తి కాని పనులు, బిల్లులు రాక చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు, రాకపోకలకు ఇబ్బందులు, ప్రజలు నానా అవస్థలు. పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్కు నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి. డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ని ఆప్యాయంగా పలకరించిన ముఖ్యమంత్రి.
నంద్యాలలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ గోల్మాల్, నలుగురు సంతానం అయితే ముగ్గురికి మాత్రమే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఆవేదన వ్యక్తం చేసిన గఫార్ బాషా. తిరుపతిలో జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా మే 12వ తేదీ నుండి మే 20వ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు, డిఐఓ సునీత. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.